పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో తొంభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ముప్పై రూపాయలు సన్న చిక్కుడు యాభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై రెండు రూపాయలు పచ్చిమిర్చి యాభై ఐదు రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి మూడు వందల రూపాయలు దోసకాయ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ڏيرو بولا گامو گامو ڏيرو بولا گامو گامو ڏيرو بولا گامو گامو گڏا گڏا گامو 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 گ

جي کي ٿي کي چاڏي کي ٿو آو ڏي ٿو آهي ٻوڙي آ رهي آهي ڪنهن کي نه آهي منهن ٻوڙي آهي ها